గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు.
కుప్పం ప్రజల దాహార్తిని తీర్చిన అపర భగీరథుడు, అమరావతి నిర్మాణ సారథి, స్వర్ణాంధ్రప్రదేశ్ రూపశిల్పి, ప్రపంచ యవనికలో తెలుగు వాళ్లను అగ్రస్థానంలో నిలపాలని కలలు కంటున్న ఒక గొప్ప విజనరీ లీడర్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ కార్యక్రమానికి స్వాగత సుమాంజలు తెలియచేసుకుంటున్నాం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
హంద్రీ నీవా సుజల స్రవంతి పథకంలో భాగంగా కుప్పం కెనాల్ బ్రాంచ్ కెనాల్ ని ప్రారంభించి జలహారతి సమర్పించి మన కళ్ళ ముందు సాక్షాత్కరించిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
మీ అందరి చప్పట్లతో మీ యొక్క హర్షాతిరేకాన్ని తెలియజేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
వారితో పాటు ఇక్కడికి విచ్చేసిన జలవనరుల శాఖ మాత్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారికి, గౌరవ ఎంపీ శ్రీ దగ్గుమళ్ళ ప్రసాదరావు గారికి, గౌరవ ఎమ్మెల్సీ శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారికి గౌరవ సుమాంజలు తెలియచేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.
ఈరోజు కుప్పం ప్రాంత ప్రజల దాహార్తిని తీర్చి, కుప్పం రైతన్నల కష్టాలను తుడిచి, వారి కంట్లో కన్నీళ్లను తుడిచి ఈరోజు వారి మొహంలో ఆనంద హర్షాతిరేకాల్ని విరజిల్లడానికి ముఖ్య కారకులు మీరు. Thank you very much sir. ఇచ్చినటువంటి ఈ రాయిస్ మోటార్స్ సంస్థ, అలాగే అబిస్ ప్రోటీన్స్, అలీప్.
ఇరిగేషన్ అధికారులు హెచ్ఎన్ఎస్ పూర్తి చేయడం, ఇరిగేషన్ అధికారులు వేదిక మీద.
ఇరిగేషన్ అధికారులు వేదికపైకి రావాలండి. వారి యొక్క విద్యుక్త నిర్వహణలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు వారికి ప్రశంసా పత్రాలు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా. ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు వేదికపైకి రావాలి. ఈనాడు హంద్రీనీవా సుజల స్రవంతి పథకంలో భాగంగా నిర్మితమైన కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులు ఇంత త్వరితగతిన పూర్తవ్వడానికి ఎంతో అంకిత భావంతో పనిచేసినటువంటి జలవనరుల శాఖ ఎమ్మెల్యేన్ వరప్రసాద్ గారు, నాగరాజు గారు, పాండురంగయ్య గారు, రాజా స్వరూప్ కుమార్ గారు, రాజగోపాల్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, ప్రసాద్ రావు గారు, బాలకృష్ణ మురళి గారు, ఎస్ మురళి గారు, బి వెంకటేశ్వర్ల శెట్టి గారు, జి శ్రీనివాసులు గారు, ఎం నీలకంఠారెడ్డి గారు, వి వెంకటేశ్వర్లు గారు, కె మహీధర్ రెడ్డి గారు, అలాగే బీజేపీ పార్టీకి సంబంధించిన NCC contributors Ruthvik projects G Selvaraju గారు, ఎన్విఎల్పి రమణారావు గారు, ఎస్ మహేష్ కుమార్ గారు, ఈఆర్ నాగరాజు గారు, వీరందరూ కూడా కుప్పం బ్రాంచ్ కెనాల్ ఇంత త్వరితగతిన పూర్తవ్వడానికి, మరి కృష్ణమ్మ నీరు మన పరమ సముద్రంలో చేరడానికి ఎంతో అంకిత భావంతో కృషి చేసినటువంటి జలవనరుల శాఖ అధికారులు, వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం మనందరి తరపున. అలాగే ఈనాటి హంద్రీనీవా సుజల స్రవంతిలో భాగంగా ఏర్పాటైన మన కుప్పం బ్రాంచ్ కెనాల్ జలహారతి కార్యక్రమానికి విచ్చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మనందరి తరపున కృతజ్ఞత సుమాంజలు తెలియజేసుకుంటూ వారి యొక్క అవ్యాజమైన ప్రేమానురాగాలు మనందరి మీద ఇలాగే ఉండాలని మరీ మరీ కోరుకుంటూ వారికి ధన్యవాదాలు.
ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.